పాస్టమ్ గారి తాతగారు 1950-60 దశకాలలో, ఆ సంవత్సరాల ఎగ్జాక్ట్ డేట్ నాకు ఐడియా లేదు, ఆయన ఒక హిందూ నేపథ్యంలో నుంచి ఒక సంతృప్తి లేని ఒక వ్యక్తిగా, జీవితంలో ఏ విషయంలో కూడా సంతృప్తి లేనివాడుగా, మనశ్శాంతి నెమ్మది లేనివాడుగా బ్రతుకుతూ ఒకరోజు ఆయన కొండపల్లి కిల్లా మీదకి వెళ్ళారట. కొండపల్లి కిల్లాకి ఇప్పటికి కూడా స్టూడెంట్స్ని తీసుకువెళ్తూ ఉంటారు. మేడం గారు తీసుకెళ్ళారా మిమ్మల్ని ఎప్పుడన్నా? అక్కడికి మీరు వెళ్తే ఏముంటాయి, అందుకని మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్తే ఉపయోగం ఉంటుంది. కొండల దగ్గరికి తీసుకెళ్తే మొక్కల మీద ప్రయోగాలు చేసే మీరేమి బోటనీ కాదు కదా. కొండపల్లి కిల్లాలో అక్కడ ఆ రోజుల్లో ఇంకా బాగుండేది. ఇప్పుడు అంటే నేను లేనులేండి ఆ టైంలో, 50లో నేను లేను, కానీ బాగుండేది అంటే నేను 90లో వెళ్ళినప్పుడే బాగుండేది. ఇప్పుడు ఇంకా ఎలా ఉందో తెలియదు నాకు, వెళ్ళి చాలా కాలం అయింది. ఆ కొండపల్లి కిల్లాలో సాయంత్రం 5, 5:30 వరకు మాత్రమే అనుమతిస్తారు పైన. ఆ తర్వాత అక్కడి నుంచి అందరూ కిందకి దిగిపోవాల్సిందే. ఎందుకంటే అక్కడ బోర్డులు ఉంటాయి, ఇక్కడ ఈ క్రూర జంతువులు సంచరించే అవకాశం ఉన్నందువలన మీరు ఎక్కడ వాళ్ళు అక్కడ గప్చిప్ దిగిపోవాల్సిందేనని నోటీసులు అక్కడ అంటించుంటాయి. అలా కానీ ఈయన ఏం చేశారు, అక్కడ పోలీసులు కూడా సెక్యూరిటీ కూడా విజిల్స్ వేసుకుంటూ తిరుగుతారు, ఖాళీ చేపిస్తారు. అసలు వాళ్ళు విజిల్ వేసేది ఏముంది, జంతువులు ఉన్నాయంటే మనమే ఖాళీ చేస్తాం కదా. అయితే ఏమైంది, ఆయనకు మాత్రం మనసులో నెమ్మది లేక అందరూ వెళ్ళిపోయిన ఒంటరిగా అక్కడే ఆ గోడ చాటున ఎక్కడో దాక్కుని సెక్యూరిటీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆయన ఒక్కడే అక్కడ ఒక కొలను ఉంది, ఒక కొలను, ఒక చిన్న బావి లాంటి చాలా గ్రీనిష్గా ఉంటుంది వాటర్ అక్కడ. మీలో ఎంతమంది చూశారు అక్కడ? అక్కడ నీళ్లు చూసారా? బాగా పసర్లు పెట్టిపోయి ఉంటాయి వాటరు. దాని ముందు కూర్చున్నారట ఆయన. కూర్చుని ఒకటే ప్రశ్న వేశారట. ఏమని? ఆయన పేరు వీరపనేని జోబు గారు. ఆయన అడిగారట దేవుణ్ణి, దేవా నువ్వెవరివైనా నాకు అనవసరం, నీవు జీసస్వో అల్లావో కృష్ణుడివో రాముడివో ఇది వెంకటేశ్వరుడివో శివుడివో I don't care, నువ్వెవడువైనప్పటికీ కూడా ఈ రాత్రి నీవు నాకు ప్రత్యక్షం అవ్వకపోతే నేను ఇదే కొలనులో దూకి ఆత్మహత్య చేసుకుంటాను తప్ప ఇంటికి వెళ్ళను. దేవుణ్ణి అడిగాడట. ఏ దేవుడు కాదు అక్కడ, ఆయన ఎవరైతే దేవుడైతే ఆయన ప్రత్యక్షం అవ్వాలి, లేకపోతే నేను చచ్చిపోతా అని ఆ కొలను ముందు నిలబడి కూర్చుని ప్రార్థన చేస్తున్నాడు, అడుగుతున్నాడు. ప్రార్థన అంటే ఆయన అప్పుడు ప్రభువు భక్తుడు కాదు కనుక దేవుణ్ణి అడుగుతున్నాడు, దేవుడు ఎవరైనా సరే నాకు కనబడాలి, ప్రత్యక్షం అవ్వాలి అని ఆయన అడిగితే, అలా రాత్రంతా అడుగుతూనే తెల్లవారి 4 గంటలకు ఆయన డెడ్ లైన్ పెట్టుకున్నారు. ఇక తెల్లవారేసరికి నాకు కనబడాలి, లేకపోతే నేను కనబడకుండా పోతాను ఈ నీళ్ళల్లో దూకి. ఇప్పుడు కూడా నేను వెళ్ళినప్పుడు కూడా చెప్పేవారు, అందులో గుప్త నిధులు ఉన్నాయి, అందులోకి దిగిన వాళ్ళు ఎవరు బయటికి రాలేదు. అవునా, విన్నారా మీరు ఎవరైనా ఈ స్టోరీ? అక్కడికి వెళ్తే చెప్తారు, ఆ నీళ్ళల్లో దిగిన వాడు బయటికి రాడటక, అంతలో ఏదో అంత లోతైనది, అంత గుప్త నిధులు ఉన్నాయి అందులో అని చెప్తారు. ఇప్పుడు మీరేం సూట్లు వేసుకుని వెళ్ళి అక్కడ గుప్త నిధుల కోసం వేట మొదలు పెట్టబాకండి.
ఆ మాటలు చెప్పి అక్కడే అర్ధరాత్రి అంతా గడుపుతూ ఉండగా అక్కడ చుట్టూ భయంకరమైన శబ్దాలు, రకరకాల పక్షుల గోలలు, పురుగుల గోలలు, మరి భయంకరమైన జంతువులు అయినా కూడా చావైనా బ్రతుకైనా ఈ రాత్రి నా జీవితంలో దేవుణ్ణి చూడాలనుకున్నారు. సుమారు 3:30-4 మధ్యలో తెల్లవారుతూ ఉండగా యేసుక్రీస్తు వారు ఆ కొలను మీద, నీళ్ల మీద ఆత్మస్వరూపుడిగా, మహిమా స్వరూపుడిగా ఆయనకు ప్రత్యక్షతనిచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ తర్వాత ఆయన ఒక ప్రభువుకు తన జీవితాన్ని అప్పగించి గొప్ప పరిచర్య చేశారు. ఆ తర్వాత మరి వారి కుటుంబములు అందరూ కూడా ఈరోజు సేవలోనే ఉండేటట్టుగా దైవజనుడు ఈ లోకయాత్ర ముగించి వెళ్ళారు. ఎందుకు చెప్పాను అంటే ఆయనను అడిగిన వారికి ఆయన ప్రత్యక్షతనివ్వడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నారు. కనుక ప్రత్యక్షత మనకు కలగాలి అంటే మొదట ప్రభువును ఆశ్రయించాలి, రెండవదిగా ప్రభువుకు ప్రార్థన చేయాలి. అంతేకాదు, తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో పౌలు భక్తుడు తిమోతితో చెప్తున్నాడు, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది, ఆ దినమందు నీతిగల న్యాయాధిపతిమైన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును అన్నాడు. దేవుని ప్రత్యక్షత మనకు కలగాలి అంటే దాని కొరకైన అపేక్ష మనకు ఉండాలి, బలమైన ఆశ ఉండాలి. Lord, I want to see your face, I want to experience your presence. నీ మహిమను నేను చూడాలి, నీ సన్నిధిని నేను అనుభవించాలి అనే అపేక్ష ఎవరిలో ఉంటుందో దేవుడు వారికి తన ప్రత్యక్షతను అనుగ్రహిస్తాడు. అంతేకాదు, తీతు పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో పౌలు భక్తుడు చెప్పాడు, మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు. ప్రభువు యొక్క ప్రత్యక్షత రెండవ రాకడని గూర్చి వ్రాయబడినప్పటికీ ఆ దేవుని గూర్చిన అవగాహన ఎవరికి కావాలన్నా అవగాహన కోసమైన ఎదురుచూపు మనకు కావాలి. ఆ ఎదురు చూసే లక్షణాన్ని అలవర్చుకోవాలి. అలాంటి వారికి దేవుని ప్రత్యక్షత నిశ్చయముగా మనకు ఒక దేవుని ప్రత్యక్షత మాత్రమే కాదు, ఈ రోజున చాలామందికి వారెందుకు ఈ లోకములో పుట్టారో, ఎందుకు బ్రతుకుతున్నారో, ఎందుకు తింటున్నారో, ఎందుకు చదువుతున్నారో, ఎందుకు ఉద్యోగం చేస్తున్నారో మీనింగ్లెస్ లైఫ్ బ్రతికేస్తున్నారు. ఎందుకు ఇంకా నేను ఈ లోకంలోకి అసలు ఎందుకు వచ్చాను, ఎందుకు బ్రతుకుతున్నాను, ఎందుకు చనిపోతే ఏమవుతాను? There is no answer for these questions. Simply they are living, బ్రతికేస్తున్నారు. ఆ జీవితానికి అర్థమైన పరమార్థమైన ఈ ప్రత్యక్షత ద్వారా దేవుడు మనకిస్తాడు. పాపం అంటే ఏమిటో, దాని ప్రభావం ఏమిటో, దాని తీవ్రత ఏమిటో, దాని పరిణామాలు ఏమిటో, దాని వలన కలగబోయే శిక్ష ఏమిటో అవగాహన యేసుక్రీస్తు వారు ఇచ్చినట్లుగా దేవుని ప్రజలమైన మనం పొందాలనేది యేసుక్రీస్తు వారి యొక్క కోరిక.